శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మాలాం కుండీం చడమురం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. నిను సేవించన కల్గు మానవులకన్ వీటి వధూటి ఘటి ఘనచేటి శకటి గంధే భవాటి పటి నటి హారి సువర్ణపేటి మకుటి ప్రచ్చోటికా పేటికల్ కనదాంనాయల సత్తురంగ శివలింగ నీలకంఠేశ్వర. సాక్షాత్తు పరమశివుడు బోళాశంకరుడు అడిగిన దానికన్నా ఎక్కువ ఇస్తారు. ద్వాదశ జ్యోతిర్లింగముల యొక్క ఆవిర్భావ ఘట్టాన్ని మనం తెలుసుకోబోతూ ఉన్నాం. మొత్తం పద్దెనిమిది పురాణములలో శివపురాణంలో అద్భుతంగా చెప్పారు. నైమిషారణ్యంలో సూత మహర్షి గారి దగ్గర ఉన్న శౌనకాది మహర్షులు ప్రతిరోజు గురువులను అడిగి తెలుసుకుంటూ ఉంటారు. ఆ విధంగా ద్వాదశ జ్యోతిర్లింగ వైభవాన్ని చెప్పండి అన్నారు. మా గురువులు వేదవ్యాసుల వారి యొక్క ఆశీర్వచనంతో ముఖ్యమైన ఘట్టాలు చెబుతాను, శ్రద్ధగా సావధానంగా వినండి అన్నారు. మొట్టమొదటిది ద్వాదశ జ్యోతిర్లింగములలో సోమనాథ జ్యోతిర్లింగము. సామాన్యంగా ఆగమోక్తంగా మంత్ర తంత్ర యంత్రాలతో ముహూర్తాన్ని పెట్టుకొని గర్తన్యాసం చేసి యంత్ర ప్రతిష్టాపన మీద ఈ యొక్క విగ్రహాన్ని పెడతారు, శివలింగాన్ని. దాని అంతర్భాగంగా గర్తన్యాసం చేసే సమయంలో ఓషధులు, ధాతువులు, నవధాన్యాలు, నవరత్నాలు, పాదరసం, యంత్రం ఇవన్నీ కూడా ప్రతిష్టాపన చేసి చైతన్యాన్ని తెస్తారు మంత్రపూర్వకంగా, తంత్రపూర్వకంగా, యంత్రపూర్వకంగా. ద్వాదశ జ్యోతిర్లింగాలు అలా కాదు, స్వతహాగా స్వామివారే ప్రత్యక్షమవుతారు. ఆ యొక్క ద్వాదశ జ్యోతిర్లింగాల్ని తాకిన, అనగా స్పర్శించిన, దర్శించిన, పూజించిన, అర్చించిన, భావించిన భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, పాపక్షయం అవుతుంది, పుణ్యలాభం అవుతుంది. అటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలలో సోమనాథ జ్యోతిర్లింగాన్ని మనం ఒక్కసారి దర్శనం చేద్దాం, స్మరిద్దాం, ప్రార్థిద్దాం, ఆవిర్భావ ఘట్టాన్ని తెలుసుకుందాం. బ్రహ్మగారి యొక్క మానస పుత్రులు ప్రజాపతులు ఉన్నారు తొమ్మిది మంది. వారిలో దక్ష ప్రజాపతి చాలా గొప్పవాడు. దక్షుడు అంటే నిబద్ధత, తండ్రికి బ్రహ్మగారికి సహాయ సహకారాలు సృష్టి కార్యక్రమాల్లో చేస్తారు. అందుకనే ఆయన పేరు దక్షుడు అన్నారు. ఆయనకి అరవై మంది సంతానం. వారిలో అశ్వని ఆది రేవతి నక్షత్రం వరకు ఇరవై ఏడుగురు ఆడపిల్లలను చక్కగా చంద్రుడికి ఇచ్చి వివాహం చేశారు. అంగరంగ వైభవంగా ఆవిర్భావం అయింది, వివాహం అయింది. కలువల దొర దక్షుని కూతుల ఇరువది ఏడుగురును తోయజదల నేత్ర అశ్విని ఆది తారలం పెండ్లియాడే కడు ఇందిరక్తి తలర్పిన్. అందరినీ ఇచ్చారు, చక్కగా వైభవంగా చేశారు. బంగారంలో రత్నం, రత్నంలో బంగారంలాగా చుట్టూత నవరత్న చుట్టూత ఇరవై ఏడు నక్షత్రాల మధ్యలో చంద్రుడు ప్రకాశిస్తూ ఉన్నాడు. ఆహ్లాదంగా ఉన్నారు. కౌమోది కౌముది అంటారు. కౌముది అంటే వెన్నెలతో ఆనందంగా ఉన్నారు. బంగారంతో మణిలాగా ద్వాజ్వల్యమానంగా దేదీప్యమానంగా మనస్సుకి ఆహ్లాదంగా ఉన్నారు. కొంతకాలానికి చంద్రుడు మనస్సంతా కూడా రోహిణి మీద ఎక్కువ మక్కువ ఉందన్నమాట. ఇచ్ఛ, కోరిక, ప్రేమ, అభిమానం ఎక్కువగా ఉన్నది. మిగతా ఇరవై ఆరు భార్యల మీద, నక్షత్రాల మీద ప్రేమ లేదు. చక్కని చుక్కయే అలరుజానను రోహిణి ఇచ్చ ఎక్కువ మక్కువ బుజ్జగింపుచు సుమాళము మీరగా వేడుక చేయుచున్. వేడుక అంటే ప్రేమ అంటే రోహిణి మీదే ఎక్కువ మక్కువ అన్నమాట. తక్కిన ఆండ్ర ఒక్కపు ఎందు తలపోయకయున్నవాడు. అసలు మనసులో కూడా మిగతా ఇరవై ఆరు భార్యల మీద కూడా ప్రేమ లేదు, తలుచుకోవట్లేదు. బాధతో అందరూ పొక్కుచు తండ్రితో అనిరి భూరి విషాద భరంబుతో ఇటులు. మనసులో బాధ ఉంది, ఎవరికి చెప్పుకుంటారు? తల్లిదండ్రులకి చెప్పుకుంటారు. ఆ విధంగా ఇరవై ఆరుగురు నక్షత్రాలు వెళ్ళారు. తన యొక్క తండ్రికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి, అక్కడ తండ్రి మాదు విభుండు అందరికి మమ్ము ఎడచేసి తాను ఒక్కతే రోహిణి తవిలి ఎందు తలంపగయున్నవాడు. రోహిణి మీదే ప్రేమ ఉంది, మమ్మల్ని తలుచుకోవట్లేదు. అందులోనూ మా సహోదరి రోహిణి కూడా చెప్పట్లేదు అంటున్నారు. ఇంకే ఇంకా ఏది దిక్కు మాకు తాపము ఎట్లు తీరు, సహోదరి అయినా మమ్ము ఇక్కరని ఎట్లు భరించి తరింతు మీ వ్య మా వ్యధన్. మా యొక్క బాధ ఎలా తొలగుతుంది? సొంత చెల్లెలే అక్కయ్యే సోదరే తెలుసుకోపోతే ఎట్లా అంటున్నారు. అటువంటి సమయంలో ఇరవై ఆరు మంది ఆడపిల్లలు తన తండ్రి దగ్గరికి వచ్చి తమ బాధను చెప్పారు. కుమార్తెలు పరితాపాన్ని గ్రహించాడు. చంద్రుణ్ణి పిలవాలి అనుకున్నారు. ఆ సమయంలో వీళ్ళ ఇరవై ఆరుగురు ఆడవాళ్ళు అంటున్నారు భార్యలు, అందరినీ ఏల ఇట్లు జలజారికి ఇచ్చితి ఒక్క రోహిణి సుందరి ఇచ్చిన మిగులు సొంపుగా నుండి. ఇరవై ఆరు ఇరవై ఏడుగురు నక్షత్రాలను గుంపుగా కట్టడం ఎందుకు? భర్తగా రోహిణి ఇచ్చేస్తే సరిపోయేదిగా, మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు అంటున్నారు. సొంపుగా నుండే రోహిణి ఇస్తే సరిపోయేది కదా. మాకు తగు భర్త చిక్కకయే, మాకు భర్తలు దొరకరా? గొడ్డుపోయునో పృథివీ, ఈ యొక్క భూమండలం మీద మూడు లోకాల్లో మాకు భర్తలు దొరకరా? తండ్రి ఏవందరు ఎట్లు ఉపాయము వల్లభు కొల్వెలు చందు మాకికన్. ఇంకా చంద్రుడు మాకు దక్కడు అంటున్నారు.
వెంటనే తన యొక్క అల్లుడు చంద్రుణ్ణి పిలిచారు దక్ష ప్రజాపతి. మామగారు కదా, ఈయనేమో అల్లుడు, ప్రశాంతంగా ప్రేమతో మాట్లాడుతూ ఉన్నారు. నాయనా, నిర్మలమైనటువంటి అత్రి మహాముని వంశంలో పుట్టావు చంద్ర, నిన్ను ఆశ్రయించి సేవించే భాగ్యం మిగిలిన పత్నులకు కూడా, మిగిలిన భార్యలకు కూడా ఇవ్వవయ్యా, పక్షపాతం చూపకు. దీనిలో ఇంకేముంది, ఇబ్బంది పడవలసిన పని లేదు. ఇక్కడి నుంచైనా సరే అందరితో సమానంగా ఉండు, నీకు భార్యలు అందరూ సమానమే అని చెప్పారు. దక్ష ప్రజాపతి మాటలు ఇట్లా విన్నాడు, ఈ పక్కకి వెళ్ళిపోయినాయి. ఇదివరకట్లాగానే ఎప్పట్లాగానే తన యొక్క పని అలా చేస్తూ ఉన్నాడు. అటువంటి సమయంలో చంద్రుదుండగులం చక్కగా నెరింగి అని పెనువంత ఆ ఇరువురు ఆరుగురు దక్షుని ఒక్క పెట్టున కని విలపించుచు పలుక కల్వలరేని కతండు మంచి బోధనమునరించి చంద్రుడు అది దాటి మెలగంగ తొంటికే వడిన్. ఆ సమయంలో రెండు మూడు సార్లు మామగారు చెప్పారు. అల్లుడు చంద్రుడు వినలేదు. కోపంతో శాపం పెట్టారు. క్షయం క్షయనంచు చ అను చచ్చారన్, ఈ సమయం నుంచి నీకు క్షయరోగం వస్తుంది అన్న. చూశారండి, అల్లుడు వేరు, కూతురు వేరా. అల్లుడిని బాధ పెడితే కూతురే కూతుర్లే బాధపడతారు. ఆ యొక్క విజ్ఞానం కూడా కొంతమంది మామగారికి తెలియదు. ఆ కథలన్నీ ఈ యొక్క కాలంలో జరుగుతూ ఉంటాయి. దక్ష ప్రజాపతి మాటలు ఇతను చెవివంక పెట్టలేదు. శివమాయ వలన దక్షుడి వల్ల శాపం వచ్చింది. ఆ విధంలో నయానో భయానో చెప్పినా వినకపోయేసరికి శాపం వచ్చింది. చాలా బాధలో ఉన్నాడు. అందువల్ల చంద్రుడు అదే క్షణంలో క్షయరోగం వచ్చిన మాత్రమే క్షీణిస్తూ ఉన్నాడు. ప్రపంచమంతా హాహాకారాలు మొదలైనాయి. కాంతి తగ్గింది, చంద్రకిరణాలు ప్రసరించలేదు, ఓషధులు లేవు, సత్కార్యక్రమాలు లేవు, యజ్ఞయాగాదులు లేవు, దేవతలకి ఆహారం లేదు, భూలోకంలో జనులందరూ కూడా అకాలంగా మరణిస్తున్నారు, వర్షాలు లేవు, కరువు కాటకాలు వచ్చినాయి, పాడి పంటలు దిగుబడి తగ్గిపోయింది. ఇంకా ఆకాశంలో చంద్రుడు కనబడలేదు, అంతా రాత్రిగానే ఉన్నది. ఆ సమయంలో దేవతలు ఋషులు చంద్రుణ్ణి తీసుకొని బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేశారు. అప్పుడు ప్రభాసకే శుభే క్షేత్రే వ్రజే చంద్ర సదైవతై శివం ఆరాధయే తత్ర మృత్యుంజయ విధానతః. బ్రహ్మగారు చెప్పారు, చంద్రుడు కూడా మంచివాడేం కాదు, కొన్ని తప్పులు చేశాడు లోగడ, దాని యొక్క ప్రభావం వలనే ఇప్పుడు అనుభవిస్తున్నాడు. ఇంకనైనా జాగ్రత్తగా ఉండు, ప్రభాస క్షేత్రానికి వెళ్ళు గుజరాతు, అక్కడ సరస్వతీ తీర్థ నదులన్నీ కూడా సరస్వతి, గంగా, యమున ఇటువంటి నదుల యొక్క తీర్థాలన్నీ ఓ పెద్ద కుండంగా చేసి దానిలో పోయండి. మంత్ర ప్రభావంతో సర్వనద సర్వనదీ నద తీర్థములన్నీ కూడా ఆ క్షేత్రంలో ఉంటాయి. అక్కడ మట్టితో శివలింగాన్ని తయారు చేసి చక్కగా అభిషేచనం చెయ్యి. ఆరు మాసాల పాటు భక్తిగా శ్రద్ధగా ఆసక్తిగా ఆచరించవయ్యా అని చెప్పారు. మృత్యుంజయ మంత్ర జపము అత్యంత నియముతోడ ఆరు నెలల పాటు నిత్యంబు వనరించుచో సత్యంబగు పాయుక్షయ జయసురవర్యుల్. క్షయం రోగం అనేది తగ్గిపోతుంది, నీ యొక్క ఆయుష్ ఆరోగ్యం పెరుగుతుంది. కాబట్టి మృత్యుంజయ మంత్రాన్ని, నమశివాయ అనేటువంటి మంత్రాన్ని, షడక్షరీ మంత్రాన్ని, మహామృత్యుంజయ నామాన్ని స్మరించు, అభిషేకం చెయ్యి అన్నారు. ఆ విధంగా కొన్ని రోజులకి వేలుపులంత సంతసము వేకొని అందు కంపజాబిలన్ జాల ప్రపత్తితో అతడు చాలా ప్రపత్తితో అతడు శంకరులు కొల్చుచు ఆరు మాసముల్ కాలహరో మంత్రమును కాటపు భక్తి జపించుచుండ మేల్మేలనచు. ఎప్పుడైతే ఆరు నెలల్లో పది కోట్ల జపాన్ని, మృత్యుంజయ జపాన్ని చేశారో స్వామివారు ప్రత్యక్షమయ్యారు. చాలా ఆనంద పొందారన్నమాట. కోరుము వరంబునాపు, ఇప్పుడు నీ యొక్క మనసులో ఉన్న కోరిన కోరికలు తీర్చడానికి నేను వచ్చానయ్యా, కోరుకో అని చెప్పారు. అప్పుడు స్వామి నన్ను క్షమించు, నా యొక్క తప్పులన్నీ కూడా తొలగించు, నా యొక్క క్షయరోగాన్ని తొలగింపచేయి, నా అపరాధాన్ని క్షమించు అని ప్రార్థన చేశాడు. శివ శంభు ఉమాపతి జగత్పతి పశుపతి అంటూ ప్రార్థన చేస్తే అప్పుడు పక్షే చ క్షయతాం చంద్ర కళాతే చ దినే దినే పునశ్చ వర్ధతాం పక్షే సా కళాచ నిరంతరం. చంద్ర, దక్ష ప్రజాపతి చెప్పిన మాటలు జవదాటకూడదు, ఆయన యొక్క మాటలు కూడా వెయిట్ ఉంది, పద్ధతి ఉంది, అందువల్ల అతను చెప్పిన మాట వినాలి. నువ్వు తపస్సు చేశావు కాబట్టి నీ యొక్క నా అనుగ్రహం నీకు ఉండాలి. కనుక పదిహేను రోజులు వృద్ధిగా అవుతావు, పదిహేను రోజులు క్షీణిస్తావయ్యా. శుక్లపక్షము కృష్ణపక్షము అని వస్తుంది. అందువల్ల ఆచంద్రార్కం అంటే సూర్యచంద్రులు యొక్క సృష్టి ఉన్నంతకాలము కూడా సూర్యుడు ఉండాలి, చంద్రుడు ఉండాలి. కాబట్టి నీకు ఈ యొక్క సృష్టి లయం అయ్యేంత వరకు కూడా క్షయరోగం ఉన్నందువలన, దోషం వచ్చినందువల్ల క్షీణిస్తావు. నా అనుగ్రహం ఉన్నందువల్ల వృద్ధి అవుతావయ్యా. శుక్లపక్షము కృష్ణపక్షము అని అన్నారు. ప్రభాస క్షేత్రంలో పార్వతీపాటు అమ్మవారితో పాటు స్వామివారు ఆవిర్భవించి ఆశీర్వచనం చేసిన మాత్రమునే వెంటనే దేవతలు ఋషులు అందరూ వచ్చి స్వామికి నమస్కారం చేసి, అయ్యా మీరు ఈ క్షేత్రంలో ఉండండి అన్నారు. ఎవరైతే స్వామి అంటున్నారు పార్వతీ పరమేశ్వరులు, నా యొక్క భక్తుడు ఎవరైతే ఉన్నారో చంద్రుడు, అతన్ని సోముడు అంటారు. సోమనాథగా నా యొక్క భక్తుడి యొక్క పేరుని ప్రతిష్ట పెంచటానికి సోమనాథుడుగా భార్యతో సహా నేను వచ్చి ఇక్కడ నిలబడతాను, ఆవిర్భవించాను. కాబట్టి ఈ యొక్క కుండంలో, దేవతలు తీసిన కుండంలో ఆరు నెలల పాటు చక్కగా స్నానం చేసి అభిషేచనం చేసినట్లయితే మానసికమైన రుగ్మతలన్నీ తొలగుతాయి. ఈ యొక్క చంద్రగ్రహం వలన తల్లి ద్వారా వచ్చే దోషాలన్నీ తొలగుతాయి. కుష్ఠరోగం పోతుంది, క్షయరోగం పోతుంది, పాపక్షయం అవుతుంది, పుణ్యలాభం వస్తుంది అన్నారు. ఆ విధంగా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందారు చంద్రుడు. ఇరవై ఏడుగురు భార్యలు అశ్విని నుంచి రేవతి నక్షత్రం వరకు అందరూ వచ్చారు. స్వామికి నమస్కారం చేశారు. ఇంకా ధగద్ధగాయమానంగా చంద్రకిరణాలు లోకంలో ప్రసరింపబడ్డాయి. ఓషధులతో, ధాతువులతో, యజ్ఞయాగాదులతో, రో నెలకి మూడు వర్షాలతో, పాడి పంటలతో అభివృద్ధి కలిగింది. సస్యశ్యామలంగా ఉంది మన యొక్క భారతావని. ఆ విధంగా ద్వాదశ జ్యోతిర్లింగముల యొక్క ఆవిర్భావ ఘట్టాన్ని సౌరాష్ట్రే సోమనాథంచ, అటువంటి సోమనాథుడి యొక్క అనుగ్రహం మనందరికీ ఉండాలని కోరుకుంటూ తరువాయి భాగంలో మిగతా జ్యోతిర్లింగముల యొక్క విశేషాన్ని తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి.